హాస్పిటల్ అన్ని వర్గాల వారికి సంబంధించి అందుబాటులో ఉన్న హాస్పిటల్ ఈ మా దగ్గర ప్రత్యేకించి మేము గ్యాస్ట్రాంట్ సంబంధించి సంబంధించిన కానీ గ్యాస్ట్రో మెడిసిన్ కానీ సర్జికల్ గ్యాస్టారెంట్ జనరల్ సర్జరీ పీడియాట్రిక్స్ కానీ గైనకాలజీ కానీ ఇట్లాంటి విభాగాలన్నీ కూడా మన ఫుల్ ఫ్లెజెడ్ హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మా దగ్గర క్యాషువాలిటీ అంటే ఎమర్జెన్సీ మెడిసిన్ కానీ ఐసీయూలు కానీ ఐసీయూలో కూడా మూడు రకాల ఐసీయూ కావాలి ఎడంట ఐసియూ ఎన్ఐసియూ అంటే కురుటి పిల్లలకు సంబంధించిన ఐసీయూ పిఐసీ అంటే పిల్లలకు సంబంధించిన ఐసీఎం ఈ మూడు విభాగాలు అత్యున్నత ప్రమాణాలతో తయారు చేశారు అన్ని రకాల కేసులు ఇబ్బందికరమైన కేసులు మనకి క్రిటికల్గా ఖచ్చితంగా చెన్నై వెళ్ళాల్సినటువంటి కేసులు కూడా మనం ఇక్కడే డీల్ చేసి అందరికీ అందుబాటులో ఉండేటంతో వాళ్ళని మెరుగుపరిచి వాళ్ళని ఆరోగ్యవంతులుగా చేసి వాళ్ళ ఇంటికి పంపించడం కోసం స్టార్ట్ చేసిన హాస్పిటల్ ప్రత్యేకించి మా దగ్గర గ్యాస్ట్రాంటాలజీ విభాగంలో పోల్చుకుంటే అత్యాధునిక ఎండోస్కోపీ పరికరం అంటే క్యాన్సర్ని ముందుగానే డిటెక్ట్ చేయగలిగే పరికరం ఎర్లీ స్టేజ్లోనే క్యాన్సర్ని డిటెక్ట్ చేసి దాన్ని అక్కడికక్కడే తొలగించి పెద్ద పెద్ద ప్రమాదాలు లేకుండా పెద్ద పెద్ద ట్రీట్మెంట్లు లేకుండా పెద్ద పెద్ద కాస్ట్ మెడిసిన్స్ లేకుండా ముందు జాగ్రత్తగానే దాన్ని గమనించి దాన్ని ట్రీట్ చేసే సదుపాయం మన హాస్పిటల్లో ప్రత్యేకించి దాన్ని ఎన్బిఐ అంటారు లైట్ ఎండోస్కోపీ ఆ లైట్ ఎండోస్కోపీ ద్వారా ప్రజల్లో చిన్న చిన్న ప్ర ముందు జాగ్రత్తగా ఎండోస్కోపీ ద్వారా ఎర్లీ స్టేజ్లో ఉండే క్యాన్సర్ని డిటెక్ట్ చేసి దాన్ని తొలగించే ప్రయత్నం చేసే ప్రత్యేకమైన అవకాశం మన హాస్పిటల్లో సో ఈ ఈ సదుపాయాన్ని అందరూ వాడుకొని వారి ఆరోగ్యాన్ని మెచ్చు మెరు మెరుగుపరుచుకుంటారని చెప్పేసి ఆశిస్తూ మాకు మీకు ఈ హాస్పిటల్ని మా సేవల్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తూ ధన్యవాదాలు సరే ప్రారంభోత్సవం సందర్భంగా మీరు హెల్త్ కార్డ్స్ ఏమైనా ఏర్పాటు చేయడం జరిగిందా మేము ఫ్యూచర్లో మేము మొత్తం అన్ని టై టైఅప్ అయ్యి హెల్త్ కార్డ్స్ అవి కూడా పెట్టాలని ఆలోచన ఉంది నూతన ప్రారంభం కాబట్టి ప్రస్తుతం మాకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాక్టీస్ ఏదైతే ఉందో దాన్ని ప్రస్తుతానికి కంటిన్యూ చేస్తున్నాం అతి త్వరలో హెల్త్ కార్డ్స్ కానీ కొంచెం సేవా కార్యక్రమాలు కానీ అవి కూడా చేద్దామని మా ఉంది

சார் <sí> हास्पल पे हास्पल्प मल्टी स्पेलिटी हास्पेटी कलक्युट गैसो सकता हई एक्ट किट्रिक सी ट्री के गैरकालजी सी सर्जिकल सी थी आपरेशन थिटर्स अभी आत्याधुनिक परर अत्युन्नत सेवलने प्रारंभे